Welcome to Rajaneethi. YSR Congress party రాజకీయ ప్రయోజనాల కోసం ఎంతకైనా తెగిస్తుంది. గతంలో అనేక నిదర్శనాలు ఉన్నాయి. ఇప్పుడు ఘోరంగా ఓడిపోయిన తర్వాత కూడా అదే వ్యూహంతో ముందుకెళ్తూ ఉంది. ఇటీవల నందిగాంలో వినాయకుడి మండపం పక్కన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నాన్ వెజ్తో భోజనాలు అరేంజ్ చేశారు. వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి సెప్టెంబర్ 1వ తారీఖు. దాన్ని పురస్కరించుకొని వైసీపీ మాజీ ఎమ్మెల్యే మొండితోక జగన్మోహన్ రావు, ఎమ్మెల్సీ మొండితోక అరుణ్ కుమార్ అనేవాళ్ళు వినాయకుడి మండపం పక్కనే వైసీపీ కార్యకర్తలకు భోజనాలు పెట్టారు. ఆ భోజనాల్లో నాన్ వెజ్ సర్వ్ చేశారు. దీనికి మండపం నిర్వాహకులు అభ్యంతరం తెలిపారు. పక్కనే మండపం ఉంది, పూజలు చేసుకుంటున్నాం, మండపాన్ని ఆనుకొని మీరు ఎలాంటి పని చేయటం ఏంటని ప్రశ్నించారు. చిలికి చిలికి రాజకీయ రంగు పులుముకుంది. పోలీసులు జోక్యం చేసుకున్నారు. అనుమతి లేకుండా ఈ కార్యక్రమాన్ని ఎలా నిర్వహిస్తారని మొండితోక సోదరులను ప్రశ్నించారు. ఉద్రిక్తత పెరగకుండా చర్యలు తీసుకున్నారు. నందిగాంలో కొన్నేళ్లుగా వైశ్య వర్గానికి చెందిన వాళ్ళు వినాయకుడి మండపాన్ని ఏర్పాటు చేసి భారీగా పూజా కార్యక్రమాలు అవి చేస్తూ ఉంటారు. ఈ పూజలు చేసే మండపం పక్కనే ఈ నాన్ వెజ్తో భోజనాలు పెట్టడం అనేది వైసీపీ నేతల అరాచక మనస్తత్వానికి నిదర్శనం అనుకోవాలి. వైఎస్ వర్ధంతి జరుపుకోవాలంటే ఇంకెక్కడైనా జరుపుకోవచ్చు, ఇంకో సెంటర్లో జరుపుకోవచ్చు, లేదంటే పార్టీ ఆఫీస్లో జరుపుకోవచ్చు. కానీ పని కట్టుకుని వినాయకుడి మండపం దగ్గర పెట్టారు. అదేమంటే గతంలో అక్కడ వైఎస్ విగ్రహం ఉండేది అంటారు. గతంలో వైఎస్ విగ్రహం ఉండేది, తర్వాత దాన్ని తీసేశారు. కాబట్టి అక్కడే పెట్టాల్సిన పనిలే, ఇంకెక్కడైనా పెట్టుకోవచ్చు. పోలీసులు సకాలంలో చర్యలు తీసుకున్నారు కాబట్టి సరిపోయింది, కానీ లేదంటే మత చిచ్చుకు కారణం అయ్యేది. హిందూ మతస్థులు పవిత్రంగా పూజలు చేసే దగ్గర వీళ్ళు ఇలాంటి పని చేయటం అనేది అభ్యంతరకరం. హిందువుల మనోభావాలు దెబ్బతీయటం. గతంలో అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 5 ఏళ్లలో చాలా చోట్ల హిందూ దేవాలయాల మీద దాడులు జరిగినాయి. హిందువుల సెంటిమెంట్లు దెబ్బతీశారు. రామతీర్థంలో విజయనగరం జిల్లాలో రాముల వారి విగ్రహం తల నరికారు. అప్పుడు ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు, అశోక్ గజపతిరాజు లాంటి వాళ్ళు అక్కడికి వెళ్ళాలని ప్రయత్నం చేస్తే వెళ్లకుండా అడ్డుకున్నారు పోలీసులు. అంతర్వేదిలో రథం తగలబడింది, దాన్ని పట్టించుకోలేదు, తేలిగ్గా తీసుకున్నారు. కనకదుర్గ గుడిలో వెండి సింహాలు మాయమయ్యాయి. దీని వెనకాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత హస్తం ఉందన్న ఆరోపణలు వచ్చినాయి. దాని మీద దర్యాప్తు సరిగా చేయలేదు. ఆంజనేయుడి విగ్రహానికి చెయ్యి విరగ్గొడితే అప్పుడు మంత్రిగా ఉన్న కొడాలి నాని చెయ్యి విరిగితే ఏమవుతుంది, కొంపలేం మునగవు కదా, ఇంకో చెయ్యి ఏర్పాటు చేస్తాం కదా అని మాట్లాడాడు. ఇక రోజా అయితే సరే సరే, తిరుమల కొండ మీద రాజకీయ ప్రసంగాలు చేసేది. అలాగే తిరుమల కొండ మీద వెంకటేశ్వరుడు ఉన్నట్టే ఋషికొండ మీద జగన్మోహన్ రెడ్డి ఉంటే తప్పేంటి అని కూడా మాట్లాడింది ఆవిడ. దేవుడి మీద భక్తి కానీ భయం కానీ లేకుండా తిరుమల లడ్డూలో వాడే నెయ్యిని కల్తీ చేశారు. హిందువుల సెంటిమెంట్లను లెక్క చేయకుండా వీళ్ళు పరిపాలన చేశారు. ఇప్పుడు నందిగామలో కూడా అదే జరిగింది. అక్కడ హిందువులు సంయమనంతో వ్యవహరించారు కాబట్టి సరిపోయింది, లేదంటే గొడవ అయ్యేది. ఏదో ఒక రకంగా గొడవలు రెచ్చగొట్టి రాజకీయంగా లబ్ధి పొందాలనేది జగన్మోహన్ రెడ్డి వ్యూహం. ఆ వ్యూహానికి తగ్గట్టుగా ఆయన పార్టీ నాయకులు పనిచేస్తున్నారు.
Like, share and subscribe to Rajaneethi Channel.